హాయ్ హలో ಎಲ್ಲರಿಗೂ నమస్కార. Welcome back to Missus Neelima channel. ఈ వీడియోలో వచ్చేసి నేను చుండ్రు సమస్యల గురించి అయితే కొన్ని టిప్స్ చెప్దాం అనుకుంటున్నాను. ఈ చుండ్రు సమస్య అనేది ఈ మధ్య కాలంలో ఆడవారికి కావచ్చు మగవారికి కావచ్చు చాలా కామన్ అయిపోయింది. దీంతో పాటు దురద ఉంటుంది, అట్లనే హెయిర్ కూడా ఎక్కువ రాలుతుంటుంది కదా. దీనికోసం అని చెప్పేసి ఇదైతే మంచిగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చూసిన తర్వాతే మీతో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనం కొద్దిగా మనకు హెడ్కి సరిపోయినంత కొబ్బరి నూనె అయితే తీసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ లెమన్ అయితే పిండుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ మా ఆయనకు చుండు అయితే ఎట్లుందో. ఇది మా ఆయన కోసం అనేసి నేను యూట్యూబ్లో అయితే సెర్చ్ చేసి మరీ వెతికి పెట్టుకున్నాను. ఈ చుండ్రు వల్ల మా ఆయనకి ఎక్కువగా హెయిర్ కూడా రాలుతుందన్నమాట. అందుకనేసి ఏదైనా వీడియో చూడంటే కొద్దిమంది అయితే నేను వీడియోస్ చూశాను. ఈ వీడియోకైతే మంచిగా కామెంట్స్ వచ్చాయి, అలాగే మంచిగా పని చేస్తుందని కూడా పెట్టారు. అందుకనేసి ట్రై అయితే చేస్తున్నాను. ఇది నా ఓన్ అయితే కాదనమాట. ఇంకా మనం కొబ్బరి నూనె లెమన్ అయితే పిండుకొని కలిపి పెట్టుకొని ఉంటాం కదా, దాన్ని అయితే మంచిగా పాయలు పాయలు తీసి పెట్టుకోవాలి. హెయిర్ కన్నా ఎక్కువ హెయిర్కి పెట్టుకోకూడదు, ఎక్కువ పాయలు ఉంటాయి కదా అక్కడైతే పెట్టుకోవాలన్నమాట. హెయిర్కి తగిలినా ఏం కాదు, అది లెమన్ కొబ్బరి నూనె కాబట్టి దానికి ఎఫెక్ట్ అయితే ఏమి ఉండదు. మంచిగా పాయలు పాయలు తీసి అయితే మొత్తం తలకైతే పెట్టుకొని మంచిగా మసాజ్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మంచిగా మసాజ్ చేయాలన్నమాట. ఇప్పుడు వీటిని మంచిగా మసాజ్ చేసిన తర్వాత మనము కొద్దిసేపు ఆరనివ్వాలన్నమాట. వీటిని ఆరనిచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లయితే కొబ్బరి నూనె నిమ్మకాయ అనేది మంచిగా పట్టాలి. ఇప్పుడు దీని తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి మనం వాడే ఏ షాంపూ అయినా కావచ్చు. ఇక్కడ మేము క్లినిక్ ప్లస్ వాడతాం కాబట్టి క్లినిక్ ప్లస్ అయితే తీసుకుంటున్నాను. మీకు ఈ హెయిర్కి తగ్గట్టుగా తలకి తగ్గట్టుగా షాంపూ అయితే తీసుకోండి. ఒకటి కావచ్చు, రెండు కావచ్చు. ఇందులోకి కూడా ఒక హాఫ్ లెమన్ అనేది అయితే పిండుకోవాలన్నమాట. షాంపూలోకి లెమన్ పిండుకొని వీటిని కూడా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనము అప్పుడే ఆయిల్ను లెమన్ మిక్స్ చేసుకున్నది పెట్టుకొని ఉంటాం కదా, అది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆరనివ్వాలి. దాని తర్వాత మనం వేడి నీళ్ళతో అయితే ఈ షాంపూ మాత్రమే వేసుకొని, షాంపూ అలాగే లెమన్ మనం మిక్స్ చేసుకున్నది అయితే వేసుకొని హెడ్ బాత్ అయితే చేసుకోవాలన్నమాట.
హెడ్ బాత్ అయిపోయిన తర్వాత హెయిర్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆరాలన్నమాట. ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ థర్డ్ స్టెప్కి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఈ థర్డ్ స్టెప్లో వచ్చేసి నేను ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకుంటున్నాను. ఈ హాఫ్ లెమన్లోకి నేను కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా కావచ్చు హెయిర్కి ఉత్త లెమన్ అనేది అప్లై చేయకూడదంట, ఎందుకంటే హెయిర్ అనేది తొందరగా గ్రే కలర్ అనేది వచ్చేస్తుంది. అందుకనేసి చెప్పి లెమన్లోకి వాటర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అది ఒక ఫిఫ్టీ పర్సెంట్ హెయిర్ అనేది ఆరిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు హెడ్కి ఈ లెమన్ జ్యూస్ అయితే పట్టించాలి. ఇది కూడా హెయిర్కే కాదు, పాయలు పాయలు తీసి అయితే తలకి మంచిగా మసాజ్ చేయాలన్నమాట. ఇది పెట్టుకున్న తర్వాత మరి తలస్నానం చేయవలసిన అవసరం అయితే ఏం లేదు. జస్ట్ ఇది పెట్టుకొని అట్లనే హెయిర్ అనేది ఊరికే వదిలిపెట్టేసేయాలి. మళ్ళీ మరుసటి రోజు కావచ్చు, ఇది లెమన్ కాబట్టి మనకేం వాటర్ కలిపి పెట్టింటామో అంత జిడ్డు జిడ్డుగా అయితే ఉండదు. హెయిర్ అనేది కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది అంతే. మీరు ఒకవేళ మీకు ఇష్టమైతే కొద్దిసేపు తర్వాత ఒక టూ అవర్స్ అట్లా పెట్టుకొని అయితే స్నానం చేసేసుకోవచ్చు. ఒకవేళ చేయకపోయినా అయితే పర్వాలేదు. ఇంక ఇక్కడ చూడండి, మా ఆయనకి హెడ్ బాత్ చేసిన తర్వాత దాదాపు కొద్దిగా అయితే చుండ్రు అనేది పోయిందనమాట. నేను ఇక్కడ పాయలు కూడా తీసి చూపిస్తున్నాను, లేకపోతే చాలా ఇట్లా తల దులిపితేనే చాలా అయితే వచ్చేసేది మా ఆయనకి. ఇక్కడ చూడండి, అప్పుడే తెలుస్తుంది కొద్దిగా రిజల్ట్ అనేది చెప్పేసి. ఇంకా ఇదంతా పట్టించేసిన తర్వాత అది అట్లే ఉన్న తర్వాత మా ఆయన ఒక టూ డేస్ తర్వాత అయితే చూసుకున్నారు. ఇప్పుడు దాదాపు ఇట్లా దు హెయిర్ ఇట్లా దులిపినా దువ్వినా కూడా చుండ్రు అనేది చాలా తక్కువగా అయితే పడుతుంది. ఇది ఇంకొకసారి మనకు పూర్తిగా వెళ్ళిపోవాలంటే ఒక వన్ వీక్ వన్ వీక్ తర్వాత అయితే ట్రై చేయొచ్చు, వీక్లీ వన్స్ అనమాట. ఇప్పుడు ఈ వీక్ ట్రై చేసి ఉంటాం కదా, నెక్స్ట్ వీక్ అయితే ట్రై చేసుకోవచ్చు, వెంట వెంటనే కాకోకుండా. నిజంగా చెప్తున్నా, నేను లైవ్లో ట్రై చేసి చెప్పాను కాబట్టి చెప్తున్నాను, మంచిగా రిజల్ట్ అయితే ఉంది. పూర్తిగా అయితే పోదు, అదైతే పూర్తిగా పోతుందని చెప్పలేదు నేను. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకు ఒక్క రోజులోనే రిజల్ట్ అనేది తెలుస్తుంది. నెక్స్ట్ మనం నెక్స్ట్ వీక్ చేసినప్పుడు అయితే పూర్తిగా పోతుందేమో చూడాలి, అది కూడా ట్రై చేస్తాను నేను. మా ఆయన పాపం ఎక్కువ చుండ్రుతో అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు చాలా బెటర్, అసలు చుండ్రు ఎక్కువ లేదు. లేకపోతే దువ్వినప్పుడు దువ్వానికి కానీ ఇట్లా కింద పడేది కానీ అట్లయితే ఉంటుండే అనమాట. ఇదైతే బెస్ట్, చాలా మంచిగా అయితే పనిచేస్తుంది.
ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే భయపడకుండా ట్రై చేయండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమైతే ఉండవు. నేను చేసే కాబట్టి చెప్తున్నాను. ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. Thank you so much for watching. Stay tune for next video.